వ్యక్తిగతంగా జరిగిన ఘటనను యూనియన్ కు ఆపాదిస్తూ నీచపు రాజకీయాలు చేయడం రియాజ్ అహ్మద్ మానుకోవాలని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కె స్వామి, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోసం హితవు పలికారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, మహిళా కార్మికురాల విషయం జరిగి 10 రోజులైందని, ఆ ఘటనలో బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదైందని తెలిపారు. ఈ ఘటనలో దళిత మహిళ అయినందునే హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ ఆ ఘటనను బూచిగా వాడుకుంటూ నీచమైన భాషను వాడుతూ ఏఐటీయూసీ యూనియన్ను బదనాం చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. మడ్డి ఎల్లగౌడ్ ఘటనపై ఏఐటీయూసీ రాష్ట్ర నాయకత్వం కూడా ఆలోచిస్తుందని తెలిపారు. యూనియన్లో మంచి పొజిషన్లో ఉన్న రియాజ్ తమ భాషను మార్చుకొని ఇకపై ఏఐటీయూసీపై బురద జల్లాలన్న ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. ఏఐటీయూసీ, సిపిఐ గుండాయిజాన్ని, రౌడీజాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నాయని, మా పార్టీలో, యూనియన్లో గుండాలు, రౌడీలు లేరని అన్నారు. వ్యక్తిగతంగా రియాజ్కు, మడ్డి ఎల్లగౌడ్కు ఏమైనా కక్షలు ఉంటే చూసుకోండని, దాన్ని యూనియన్కు ఆపాదించవద్దని కోరారు. ఈ ఘటనలో నిజానిజాలు తెలుసుకోకుండా విప్లవ కార్మిక సంఘం నాయకుడు రియాజ్ తోడవడం విడ్డూరంగా ఉందన్నారు. ఇప్పటికైనా రియాజ్ ఇలాంటి పిచ్చి ఆలోచనలు మానుకోవాలని హెచ్చరించారు.
14వ తేదీ అర్ధరాత్రి జరిగిన ఒక సంఘటనను ఆధారం చేసుకుని దాన్ని సాకుగా చూపి 10 రోజులుగా ఏఐటీయూసీ సిపిఐని అప్రతిష్ట పాలు చేసే కుట్ర జరుగుతున్నది. ఒక వ్యక్తిగత సమస్య మీద, ఒక వ్యక్తిగత విషయం మీద జరిగినటువంటి ఒక పరిణామాన్ని, పరిస్థితిని మొత్తం సంఘానికి, మొత్తం యూనియన్కి, మొత్తంగా పార్టీకి దీన్ని వర్తింపజేసి చిలువలు పలువలుగా అనేక మంది వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మా పార్టీలో, మా యూనియన్లో కూడా దీనిపైన చర్చ జరుగుతున్నది. ఏఐటీసీలో గూండాలు లేరు, సిపిఐలో రౌడీలు లేరు. మా పార్టీలో ఎవరి మీద కూడా రౌడీ షీట్ బుక్ అయింది లేదు. మేము సామరస్యంగా, సౌమ్యంగా, అవసరమైతే విప్లవకరంగా కార్మిక సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తామే కానీ వ్యక్తిగతంగా గూండాయిజం చేసే సంస్కృతి ఏఐటీసీకి, సిపిఐకి లేదు.
గుండాయిజాన్ని ఎదుర్కొన్నదే ఏఐటీయూసీ, రౌడీజాన్ని ఎదుర్కొన్నదే సిపిఐ. మనకు తెలుసు, 70వ దశకం, 80వ దశకంలో ఏం జరిగిందనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి చాలామందికి తెలుసు. ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమె ఇంటి దగ్గర జరిగింది కాదు, ఆమె ఇంటి మీద కానీ ఆమె మీద కానీ వాళ్ళ నివాసం ముందు జరిగింది కాదు, ఇది మడ్డెలని ఇంటి ముందు జరిగింది అర్ధరాత్రి. ఆమె ఇక్కడికి రావాల్సిన అవసరం లేకుండే వచ్చింది. అది అనుకోకుండా వచ్చిండ్రా, ఆవేశంగా వచ్చిండ్రా, అక్కడ ఒక రకమైనటువంటి గుంపు సహజంగానే ఉంటుంది. ఎందుకంటే ఎలానా పోయి ఎవరైతే కంప్లైంట్ చేసిండ్రో ఒక కుటుంబం పోయి ఆయనను పట్టుకొచ్చిండు. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడికి రావటం, ఇక్కడ వాద ప్రతివాదాలు జరిగి చిలికి చిలికి గాలివాన జరిగి ఆవేశకావేశాలతోటి పొరపాటుగానో గ్రహపాటుగానో ఒక సంఘటన జరిగింది. ఇది జరిగి ఉండాల్సింది కాదు. దానికి ఏఐటీయూసీ పరంగా, సిపిఐ పరంగా మేము కూడా చింతిస్తున్నాం.
లో వస్తున్నటువంటి అపోహలు ఏఐటీయూసీ ప్రధానంగా ఏఐటీయూసీని టార్గెట్ చేయడం జరిగింది. అందులో హెచ్ఎంఎస్ నాయకుడు అందరికంటే ముందుండి అది చేస్తూ ఉన్నాడు. ఒక నాయకునిగా, ఒక సంఘం లీడర్గా ఇంకో సంఘాన్ని బదనాం చేయడం అనేది కరెక్ట్ కాదు. వ్యక్తిగతంగా మడ్డెల్లయ్య గారికి మీకేదైనా ఉంటే వ్యక్తిగతంగా మాట్లాడుకోవాలి తప్ప ఏఐటీయూసీ యూనియన్కు డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఉన్నందున ఏఐటీయూసీని బదనాం చేయడం, ఏఐటీయూసీని టార్గెట్ చేయడం అనేది ఒక యూనియన్ నాయకునిగా ఆయన జనరల్ సెక్రటరీగా కొనసాగుతాను, సీనియర్ లీడరు. వారి భాష కూడా ఒక నాయకునిలాగా భాష లేకుండా ఉందాతనంతో మాట్లాడవలసినటువంటి నాయకుడు ఈ విధంగా ఆ భాష మాట్లాడేది అనేది కరెక్ట్ కాదు. వారి మీద కేసు అయింది. ఇప్పుడు మడ్డెల్లయ్య గారి మీద కేసు అయింది. సప్న ఎందుకు వచ్చింది, మడ్డెల్లయ్య గారు ఎందుకు వేయరు, రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి విషయము. ఆమె పిల్లలు దేవేంద్ర రెడ్డి అనే అటువంటి అయిన పిల్లలు భార్య వచ్చి ఈ నైట్ వాళ్ళు ఏమైనా చేసుకుంటారన్న ఉద్దేశంతో ఆయన ఒక పెద్ద మనిషిగా అనుకొని పోయిండు తప్ప వారిద్దరిని కలపాలి, రెండు కుటుంబాల విషయము, కుటుంబాలు ఖరాబ్ అవుతాయి అన్న ఉద్దేశంతో పెద్ద మనిషిగా పోయినటువంటి విషయంలో అది కొంచెము సంఘటన జరిగింది. జరిగినంత మాత్రాన ఒక యూనియన్ నాయకుల యొక్క యూనియన్ నాయకుడి పైన టార్గెట్ చేసి చేయడం అనేది ఇది కరెక్ట్ అయిన విధానం కాదు. కూర్చుందాం రాండి, మీరు యూనియన్ నాయకులు రాండి, మేము యూనియన్ నాయకులుగా వస్తాం, అందరం కూర్చుందాం. ఎక్కడ ఎవరు కూడా మా పార్టీలో కానీ మా సంఘంలో కానీ తప్పులు జరిగినట్టయితే ఖచ్చితంగా మేము కూర్చుంటాము. మా కార్యవర్గం ఉంటుంది, మా సెంట్రల్ కౌన్సిల్ ఉంటుంది, అందరం కూర్చుంటాము, మాట్లాడతాము. వారిపైన ఏ రకంగా చర్యలు తీసుకోవాలో మా నాయకత్వం తీసుకుంటుంది.
ఈ విలేకరుల సమావేశంలో ఏఐటీయూసీ RG1 సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, నాయకులు మోదుల సంపత్, పర్లపల్లి రామస్వామి, ఎంఏ గౌస్, సంఖ్య అశోక్, రాజబాబు, మానాల శ్రీనివాస్, రాజు, ప్రకాష్, భాస్కర్, నకేష్, తిరుపతి, మాటేటి శంకర్, జగన్, బుర్ర తిరుపతి తదితరులు పాల్గొన్నారు.